Welcome to JLTV7 news. తన నటనతో ప్రపంచలోకాన్ని ఉర్రూతలూగించిన మహానటులు. ఆయన ఏ చిత్రంలో నటించినా ఆ చిత్రం చూసి తరించాల్సిందే. ఆయనే స్వర్గీయ ఎస్వి రంగారావు. తెలుగు చలనచిత్ర రంగంలో మొదటి తర నటుడు, నట సార్వభౌముడు సామర్ల వెంకట రంగారావు ఎస్వీఆర్. ఎస్వి రంగారావు తన నట జీవితంలో అనుక్షణం ప్రేక్షకుల పక్షంగా ఉంటూ నటనకు జీవం పోశారు. ఇక ప్రపంచ సినిమాలో నభూతో నభవిష్యత్. ఘటోత్కచుడు అష్టదిక్కుంచి కుంభాగ్రాలపై మన కుంభధ్వజముల చూడగలదే గగన పాతాళ లోకముల ఈ పద్యం అందుకున్నప్పటి నుంచి సినిమాల షేపే మారిపోయింది. ఎస్వీఆర్కి పోటీగా సావిత్రి, ఆమె అతడు, అతడే ఆమె, హై హై నాయక సన్నివేశం అమోఘం. వివాహ భోజనంబు వింతైన వంటకంబు కోసం భోజనశాలలోకి సావిత్రి దూరితే ఎస్వీఆర్ చేరితే ఘటోత్కచునికి విందు పసందు. ప్రేక్షకుల కనువిందుగా చేసిన నటన మన గుండెల్లో చెదిరిపోని ముద్ర. ఇలా అనేక ఘటనలు ఆయన నటనకు.